Hello hi viewers, welcome to Veni Beauty Tips cooking. ఈరోజు వీడియోలో బొరుగుల ముద్ద ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. మరమరాలని కూడా అంటారండి కొన్ని ఏరియాసెస్లో. సో అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలా బొరుగులు అండ్ బెల్లం అండి. యాలకుల పొడి కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. క్వాంటిటీ తీసుకోవాలి మనము. సో ఇలా హాఫ్ కేజీ తీసుకున్నానండి. మనము రెడీ చేసుకోవాలండి. ఇలా హాఫ్ కేజీ తెచ్చుకొని ఇంకా సీమ్ బొరుగులు కూడా ఉంటాయండి. సో దానితో కూడా రెడీ చేసుకోవచ్చు. సో ఇవి అండి మనము ఇలా రెడీ చేసుకోవాలి. సో దీంట్లో మట్టి కానీ రాళ్ళు కూడా ఉంటాయండి. మనము బాగా ఇలా క్లీన్ చేసుకోవాలి చాటతో. తెలుసు కదా చాట అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో ఇలా క్లీన్ చేసుకో, చాట లేకపోయినా మనము ఈవెన్ ప్లేట్లో అయినా రెడీ చేసుకోవచ్చు అని ఇదో ఇలా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకుని కొలత తీసుకోండి. సో ఇలా ఈ బౌల్తో 2 బౌల్స్ బొరుగులు తీసుకున్నానండి. ఈ 2 బౌల్స్ బొరుగులకు మనము పావు బౌలు బెల్లమైన తీసుకోవచ్చు, లేకపోతే సగం బౌల్ బెల్లమైన తీసుకోవచ్చు అండి. సో ఇలా మనం అంతా మెత్తగా దంచి పెట్టుకోవాలి. బెల్లం అంతా ఇలా అంతా దంచుకోండి మనకు కావాల్సినంత. సో హాఫ్ కేజీ బొరుగులకు పావు కేజీ సరిపోతుందండి బెల్లము. లేకపోతే మీకు అంతగా కొలత తెలియకపోతే బౌల్ చెప్పాను కదా, 2 బౌళ్ళ బొరుగులు అయితే ఒక సగం బౌలు బెల్లం తీసుకోవచ్చండి. నేనైతే పావు భాగం యాడ్ చేశాను ఆ బౌల్తో. సో ఇలా బెల్లం కూడా రెడీ అయిపోయింది. ఒక ప్యాన్ తీసుకొని సో ఇలా బెల్లం యాడ్ చేసి ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేయండి అంతే. ఇలా బాగా కలబెట్టండి కొద్దిసేపు. అలా సిమ్లో ఉడకనివ్వండి. సో అది కొలత తీసుకున్నాం కదా, మరి ఎక్కువ యాడ్ చేయకండి. ఇలాచి పౌడర్ రెడీ చేసుకుని అంతలోపు ఇలా బాగా కలబెట్టండి. కొద్దిసేపు సిమ్లోనే ఉడకనివ్వండి. ఇలా బాగా కలబెట్టండి. కావాలంటే వడగట్టుకోండి, నేనైతే వడగట్టలేదండి. సో ఇలాచి పౌడరు కొంచెము, నెయ్యి కొంచెము, సోలా పొడి కొంచెం యాడ్ చేయండి. కొంచెం కొంచెం చిటికెడంత యాడ్ చేయండి సోలా పొడి. వాటర్లో పాకం వేసి చూడాలని రెడీ అయిందో లేదో. రెడీ అయిపోయిందండి ఇప్పుడు ముద్దగా. సో అదే అండి. సో ఇలా కలబెట్టండి. సో ఆ వేడిలోనే ఆఫ్ చేసి బౌల్ కిందకి తీసేసి మొత్తం రెడీ చేసేసుకోండి. ఇలా బాగా కలబెట్టండి. అదే వేడిలోనే ఒక బౌల్లో మనం వాటర్ తీసుకొని అదే చేతితోనే ముద్దలు చేసేయండి. సో అప్పుడు చేతికి వేడి తగలదండి. ఫస్ట్ ఇలా అంతా కలయబెట్టుకొని అలా. సో రెడీ అయిపోయింది చూడండి, మొత్తం కంప్లీట్గా రెడీ అవుతుంది. సో అలా అది చేసుకొని ముద్దలు చేసుకుని మా అమ్మ రెడీ చేస్తుందండి. చాలా సింపుల్ అండి. చిన్నపిల్లలు ఏంటంటే బాగా ఇష్టంగా తింటారు. సో అలా అలా తొందరగా చేసేసుకోండి. సో ఇలాంటి వంటకాలు చేసేటప్పుడు ఇద్దరు ఉండాలండి. సో హాఫ్ కేజీ కదా, సో కొరత అయినా మనం చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు, చేయగలము. సో అదే అండి ఈరోజు వీడియో. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే please the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos my channel ముగ్గులు beauty tips cooking and Hanuman videos blouse designs అండి. Please watch it more videos my channel. So మా అమ్మాయి చూడండి ఎంత బాగా తింటుందో ఇష్టంగా.
సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో అదండి ఈరోజు వీడియో. ఇంకా చాలా ఉన్నాయండి beauty tips and hair pack and face pack videos కూడా ఉన్నాయండి నా ఛానల్లో. ఒకసారి మీరు ఓపెన్ చేసి చూడండి, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే నాకు సజెషన్ ఇవ్వండి. సో అదండి. ఇంకా లాస్ట్ స్వీట్ రెసిపీ కూడా చేశానండి, పప్పుల గట్ట. సో ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. సో నచ్చితే చలో బాయ్.